అన్న నమస్తన్నా.
నమస్తే బ్రదర్.
అంబటి రాంబాబు గారు మాట్లాడే అంశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఒక్కొక్కడి మీద 25-30 కేసులు పెడతా ఉన్నారు. మేము మనుషులమా లేకపోతే మృగాలమా? ఎందుకు మా మీద ఇంత కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారంటూ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. పోసాని కృష్ణమురళి అరెస్టుకి 25 కేసులు పెట్టారు. అదిగో పుల్లారావు నువ్వొచ్చో కేసు పెట్టు, ఇదిగో వెంకట్రావు నువ్వొచ్చో కేసు పెట్టు అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఇలా మాట్లాడుతున్నారన్న. ఏం చెప్తారన్న అంబటి రాంబాబు మాటలపై?
సిగ్గుందండి వీడికి, పెద్దోడివి, మాలాంటి వాళ్ళు నీ వయసు కన్నా గౌరవించేలాగా మాట్లాడాలి. పోసాని లాంటి ఒక పోరంబోకు మీద కేసులు పెడతంటే నువ్వు మీడియా ముందుకొచ్చి పోసాని మీద అన్ని కేసులు పెట్టారు, లేకపోతే అయ్యా కేసు పెట్టు, అయ్యా కేసు పెట్టు అని చెప్పి నువ్వు మీడియా ముందుకొచ్చి మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంబటి రాంబాబు? వాడు మాట్లాడిని ఏమన్నా ఆణిముత్యాలా, లేదంటే శ్లోకాలా, లేదంటే సుప్రభాత సేవలా, మంత్రాల, పచ్చి బూతులు మాట్లాడిన ఒక పోరంబోకు పోసాని కృష్ణమురళి. అలాంటి వ్యక్తికి ఈరోజు మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అంటే అంతేలే, ఎందుకంటే వీళ్ళే కదా మాట్లాడిచ్చింది. మరి వీళ్ళు మాట్లాడిచ్చినప్పుడు వీళ్ళు సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? వాడు మాట్లాడి ఏమన్నా మంత్రాలైతే నువ్వు సపోర్ట్ చేసినా మాలాంటి వాళ్ళు కూడా నీ వెనక నిలబడేవాళ్ళు. నీ ఇంట్లో ఉన్న నీ మహిళల్ని, నీ భార్యని, సారీ మహిళలు అంటే తల్లి, భార్య, బిడ్డలు, అంతేగాని మహిళలు అంటే మీరు వేరే మీ సుకన్య కన్యలు కాదండి. నేను మాట్లాడుతుంది మీ ఇంట్లో ఉన్న గౌరవప్రదమైన హోదాలో ఉన్న మీ వ్యక్తుల గురించి నేను మాట్లాడుతా ఉన్నాను. వాళ్ళని పోసాని మాట్లాడిన లాంగ్వేజ్లో నేను కూడా తిట్టాను అనుకో, నువ్వు నన్ను వదిలేస్తావు అంబటి రాంబాబు? లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి వదిలేస్తాడా నన్ను? మీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్న లేడీస్ని మాట్లాడితే మేము ఆఫ్టర్ ఆల్ మీరు ప్రభుత్వంలో చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపించిన వ్యక్తుల మీదే మీరు పదులు వందల సంఖ్యల్లో కేసులు పెట్టిన మీరు ఈరోజు పచ్చి బూతులు తిట్టిన ఒక పోరంబోకుని జైల్లో పెడితే రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి మీడియా వాళ్ళకి ఇంకా వేరే పని లేదన్నట్టుగా, నువ్విచ్చే చాయ్ బిస్కెట్ల కోసమే మీడియా నీ కోసం రావాలన్నట్టుగా నువ్వు రోజుకొక ప్రెస్ మీట్ పెట్టడం, దాన్ని కవర్ చేస్తున్న నీ సాని మీడియా ఎటుపోతుంది సమాజం? ఎవరికి మద్దతు ఇవ్వాలి, ఎవరికి మద్దతు ఇవ్వకూడదు? మన ప్రజలు చీకొట్టారే, ఇప్పుడైనా మనం తెలుసుకుని ఒక మంచి దారిలో వెళ్ళాలి. ఇవన్నీ మానేసి కేవలం మనకి ఏదో ఒక వంక కావాలి కూటమి పార్టీ మీద నిందలు వేయడానికి, కూటమి పార్టీ మీద విమర్శలు చేయడానికి అని ఆ నిందల్ని అవకాశాలుగా చేసుకోవాలని ఈరోజు ఎలాంటి పోరంబోకు పోసాని లాంటి వ్యక్తుల అంశాలను మీరు లేవనెత్తారు తప్పితే మీకు రాష్ట్రంలో సమస్యలు ఏం కనపడట్లేదు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకేం మాట్లాడతారు మరి? ఇలాంటి ఎదవల గురించే మాట్లాడాలి మీడియాల ముందుకు వచ్చి. ఎందుకంటే వీళ్ళ బ్రతుకులు అంతే కదా. తెల్లారు లేచిన కాడి నుంచి ప్రజలు సంతోషంగా ఉంటే వార్చలేని ఎదవలండి వీళ్ళు. కనీసం వాడి పక్కింట్లో నవ్వులు వినపడినా గుండె ఆగి చచ్చిపోయే బ్యాచ్ వైసీపీ బ్యాచ్.
ప్రశాంతంగా ఉన్న ప్రజల్ని సర్వనాశనం చేయడానికి కాకపోతే అసలు ఇలాంటి మీటింగ్ ప్రెస్ మీట్ల వల్ల ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా చెప్పు అంబటి రాంబాబు? నీ గురించి మనం ఎంత జగన్మోహన్ రెడ్డి గురించి అన్నా మాట్లాడుతుంటే ప్రజలు చీకొడుతున్నారు, నీ గురించి ఇంకా మాట్లాడుతుంటే అసలు పట్టించుకుంటారంటావా? నాకు అర్థం కాదు. సేమ్ రాజా గురించి ప్రెస్ మీట్ పెడతావు, లేదా ఇంకో మీడియా గురించి ప్రెస్ మీట్ పెడతావు, ఇంకొకరి గురించి ప్రెస్ మీట్, అసలు నువ్వు దేని ప్రెస్ మీట్ పెట్టవు అంబటి రాంబాబు? మీ ఇంట్లో ఉన్న కుక్కలు ఈయన సరే ప్రెస్ మీట్ పెడతావు నువ్వు, లేదంటే ఆ కుక్క వాంతి చేసుకున్నా కడుపు వచ్చినా ప్రెస్ మీట్ పెడతావు నువ్వు. అలా ఉంది నీ పరిస్థితి. ఇలా పోరంబోకు పోసాన్ లాంటి వాళ్ళ గురించి వీళ్ళు మాట్లాడడం, అన్ని కేసులు పెట్టారు, ఇన్ని కేసులు పెడతారండి. నీ అమ్మ నీ ఆలి అంటే ఊరుకుంటారా? బీపేసుకో బ్రదర్, ఇక్కడ మళ్ళీ తప్పు అంటారు. ఇప్పుడు అలా అంటే ఎవడన్నా ఊరుకుంటాడా? ఎవరినన్నాడు? సాక్షాత్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు, చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ లైఫ్ని ఎత్తారు, పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్ గురించి తిట్టారు, నారా లోకేష్ గారి గురించి మాట్లాడారు. ఇలాంటి ఎదవల్ని కేసులు పెట్టి లోపలేక భజంత్రీలు మేళాలు అన్నీ పెట్టి సభలకు తీసుకొచ్చి సన్మానాలు చేసి ఊరేగిస్తారా? ఇంకా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి లేదా పవన్ కళ్యాణ్ గారు కాబట్టి జైల్లో పెట్టి రాష్ట్రం అంతా ఏదో టూరుకు తిప్పినట్టుగా చక్కగా జీబుల్లో ఆ జైలు ఈ జైలు అని, లేదా ఆ కోర్టు ఈ కోర్టు అని దర్జాగా తిప్పుతున్నారు. అదే మీ జగన్మోహన్ రెడ్డిది ఈ పాటికి ఎప్పుడూ వేసేసేవాడు. చచ్చిపోయిన కనీసం శవం ఎక్కడుందో కూడా తెలీదు. ఏదో మీడియా వెళ్ళి కలగజేసుకున్న, ప్రజలు వెళ్ళి కలగజేసుకుంటే తప్ప జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడో వేసేసి ఆత్మహత్యగా చిత్రీకరించేసి ప్రజలను నమ్మించేసేవాళ్ళు. ఎందుకంటే నమ్మినా నమ్మకపోయినా వేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు.
అన్నగారు ఇదే అంబటి రాంబాబు గారు ఇంకో అంశానికి లేవనెత్తారు. ఇదిగో మేము అన్నాము, క్షమాపణ కూడా కోరాము, అయినా సరే మా మీద ఎందుకు కేసులు పెడుతున్నారు, క్షమాగుణం చేస్తే వదిలేయాలి కదా అని మాట్లాడుతున్నారు. ఇదెంతవరకు అంటారు?
నీ అమ్మ లంచా కొడక. సారీ అండి అంబటి రాంబాబు గారు, క్షమించండి, అనేసాను, సారీ. వదిలేస్తారా? ఇప్పుడు నేను అన్నా దీన్ని, ఈ వీడియో కనుక ఒకవేళ వైరల్ అయితే మీ దాకా ఈ మొక్కు వస్తే మీరు వదిలేస్తారా? ఎప్పుడైతే మీ అంటే రాదు, ఇన్ కేసు మా కర్మగాలి మీరు అధికారంలోకి వచ్చారనుకో, నన్ను ఏదో స్టేషన్ తీసుకెళ్ళి గత ప్రభుత్వంలో ట్రై చేశారు అవ్వలేదు, ఈసారి ఒకవేళ మరి మళ్ళీ వచ్చారనుకోండి, ఇక నేను బతుకుంటానో లేదో కూడా ఎవరికీ తెలియదు.
అంతే మరి.
ఇప్పుడు ఆయనే అన్నారు కదా క్షమించే గుణం ఉండాలని, నిజంగా క్షమించేస్తారా మీరు?
అవును.
నేను ఇప్పుడు అన్న మాటకి ఏంటి సార్ ఇది, నేను ఆ మాట అనుకుండకూడదు, క్షమించాలి, బట్ మీకు అర్థం కావాలని చెప్పి నేను అలాంటి వ్యాఖ్యలు చేశాను తప్పితే మిమ్మల్ని కానీ మీ ఇంట్లో ఉన్న మహిళల్ని కానీ నేను కించపరిచే ఉద్దేశంతో కాదు. క్షమించాలి అమ్మా, మీలా ఇలాంటి భర్తలు లేదంటే ఇలాంటి కొడుకులు మీ ఇంట్లో ఉంటే ఇలాంటి అవమానాలు భరించక తప్పదు తల్లి. కానీ ఇలాంటి వ్యాఖ్య చేసినందుకు క్షమించాలి.
పాపమే చేశాను, దానికి ప్రాయశ్చిత్తం కూడా మీ క్షమాపణగానే నేను భావిస్తూ ఉన్నా. ఇదొక పద్ధతి అండి క్షమాపణ అడగడం. అనేసేసి అధికారం కోల్పోయాక మనమే ఇక మనకు ఉంటుంది బాజా భజంత్రీలు మన వేసేస్తారు అని చెప్పి భయం వేసి అప్పుడు క్షమాపణ చెప్తూ ఊరుకుంటారండి. నువ్వు అధికారంలో ఉన్నావని చెప్పి నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని నేల వైపు చూడలేదు నువ్వు, ఎంతవరకు ఆకాశంలోనే చూసావు. నేలకేసి ప్రజలు కొట్టేసరికి నేల విలువేంటో తెలిసింది ఈరోజు. ఈరోజు అంబటి రాంబాబు లేదా ఇంకొకడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటే చిచ్చి అసహ్యం వేసేసిందండి. రాజకీయాలంటే రోత పుట్టించిన వ్యక్తులండి ఈ వైసీపీ వాళ్ళు. సో ఇలాంటి వ్యక్తుల గురించి మనం గంటలు గంటలు ఉపన్యాసాలు ఇచ్చుకోవడం, కానీ పోసాన్ని వేశారు కానీ అంబటి రాంబాబుని కూడా వీలైనంత త్వరగా లోపల పడేస్తే కొంచెం మనశ్శాంతిగా ఉంటామండి. రోజు ఆ దరిద్ర ప్రెస్ మీట్లు చూడలేక చచ్చిపోతున్నాం.
సరే, ఓకేనా.